యేసు నామములో తండ్రి, దేహంలో నుంచి వెళ్ళిపోను గాక. టచ్. దేహంలో నుంచి వెళ్ళిపోను గాక. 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 యేసు నామములో తండ్రి, టచ్. గడ్డ పగిలిపోను గాక. యేసు నామములో పరిశుద్ధాత్ముడు ఆ కడుపు మీద చేతి పెట్టు. యేసు నామములో తండ్రి, యేసు నామములో తండ్రి, యేసు క్రీస్తు నామములో తండ్రి, యేసు కొంచెం జరుపు. యేసు నామములో తండ్రి, యేసు చేతుల పైకెత్తు. యేసు నామములో తండ్రి, టచ్. గడ్డ పగిలిపోను గాక. యేసు పగిలిపోను గాక. యేసు పగిలిపోను గాక.
ఆమేన్.
టచ్. పగులును గాక, పగులును గాక. రిపోర్ట్ నార్మల్ వచ్చును గాక.
ఆమేన్.
చేపలు కొడదాం, మధ్యాహ్నం కొడతాం. దేవునికి మహిమ కలుగును గాక. మంచి ఆరోగ్యం, సంపూర్ణమైన స్వస్థత, విడుదల. నొప్పులు యేసు నామంలో తండ్రి స్వస్థత కలుగును గాక, జరుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే. నజరేయుడైన యేసు నామంలో తండ్రి స్వస్థత కలుగును గాక.
ఆమేన్.
ఈ వెన్నుపూసలో ప్రతి చీకటి శక్తులను యేసు నామంలో తండ్రి ఈ వెన్నుపూసను వదిలిపెట్టి వెళ్ళిపోవును గాక, వెళ్ళిపోవును గాక.
ఆమేన్.
బాడీ మొత్తం ఫ్రీ అవును గాక, ఫ్రీ అవును గాక తండ్రి. నీ హస్తం చేత ముట్టునగా స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే పెద్ద
7 గంటలకు
తలకాయనా ఇక్కడ తలకాయనా ఇక్కడ నలుకు మళ్ళీ తలకాయ తిరుగుతుందా? ఏమైతుంది?
అప్పుడు మందులు అన్నా.
ఆడ ఇది దుద్దేనా? కళ్ళు మూసుకో. రెండు చేతుల పైకెత్తు. హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్ముడా, నజరేయుడైన యేసు క్రీస్తు నామములో తండ్రి, నొప్పి పెడుతున్న దయ్యమా ఈ దేహంలో నుంచి వెళ్ళిపో. యేసు నామములో బాడీ మొత్తం ఫ్రీ అవును గాక, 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 బాడీ మొత్తం ఫ్రీ అవును గాక.
ఆమేన్. ఆమేన్.
యేసు నామంలో బాడీ ఫ్రీ అవును గాక.
ఆమేన్.
స్వస్థత కలుగును గాక, స్వస్థత జరుగును గాక. బట్ టచ్. యేసు నామంలో బాడీ మొత్తం ఫ్రీ అవును గాక. యేసు నామంలో బాడీ ఫ్రీ అవును గాక, స్వస్థత కలుగును గాక. ఆమేన్, ఆమేన్. అక్కడ బాపట్లలో కిడ్నీ ఫెయిల్యూర్లో వచ్చారు. అంటే గోకర్ణ హోరేబు ప్రత్యక్షత కొడితే కిడ్నీ ఫెయిల్యూర్లు, పిచ్చోళ్ళు, ఎయిడ్స్ వాళ్ళు, క్యాన్సర్ గడ్డలు, ఇవన్నీ అవన్నీ కాదు అన్నీ. అంటే హోరేబు ఇప్పుడు నాకు క్రియేట్ చేయలేదు కదా. హోరేబు మన బాపట్ల నుంచి ఈ కిడ్నీ ఫెయిల్ అని గుంటూరు హాస్పిటల్ వేసి రాసింది. ప్రార్థన చేసిన దేవుడు స్వస్థత ఇచ్చాడు, దేవుడు ఇచ్చాడు. ప్రేయర్లు ఉంటే కొబ్బరి ఉంటుంది కదా, రేపు తెచ్చుకో. హీలింగ్ ప్రేయర్ చేస్తా రేపు, కదా, రేపు చేస్తా. ఇది దుద్దుకో, రేపు దుద్దుకో, రేపు ప్రార్థన కొరకు చేస్తాం మళ్ళీ. దుద్దుకో కొంచెం. అమ్మ చెప్పు.
నొప్పులా?
అక్క, ఇంట్లో వాళ్ళకి చెప్పానా రేపు చేస్తారని? పేరు,
అమ్మనా? ఒకసారి ప్రార్థన చేయండి. తండ్రి స్తోత్రం, యేసు నామంలో తండ్రి. అయ్యా, లేనివి ఉన్నట్లు చూస్తున్నాను ప్రభా. యేసు నామంలో తండ్రి స్వస్థత కలుగును గాక. ఆమేన్. స్వస్థత కలుగును గాక. ఆమేన్. స్వస్థత కలుగును గాక. స్వస్థత కలుగును గాక. ముట్టండి, స్వస్థపరచబడి నీ నామానికి మహిమ తెచ్చుకొనును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ముట్టండి, స్వస్థపరచండి. భయపెడుతున్న ఆత్మ నజరేయుడైన యేసు నామంలో, భయపెడుతున్న ఆత్మ యేసు నామంలో తండ్రి. యేసు నామంలో భయపెడుతున్న ఆత్మ బయటికి రా, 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 బయటికి రా. దేహాన్ని వదులు, వదులు, దేహాన్ని వదులు, వదులు, వదులు. టచ్. యేసు నామంలో తండ్రి, భయపెడుతున్న దురాత్మ శక్తులను నజరేయుడైన యేసు నామంలో తండ్రి, స్వస్థత, స్వస్థత కలుగును గాక. స్వస్థత యేసు నామంలో కలుగును. టచ్. యేసు నామంలో స్వస్థత కలుగును గాక. స్వస్థత. లేపు, లేపు.
నీకు
యేసు నామంలో తండ్రి, హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మ నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో తండ్రి, Holy Spirit, Holy fire in the name of the Jesus, Holy Spirit తండ్రి, కుమార్తెలో ఉన్న ప్రతి చీకటి శక్తులను యేసు నామంలో తండ్రి స్వస్థత ప్రభ. నొప్పులు పెడుతున్న చీకటి ప్రభ తండ్రి, యేసు నామంలో తండ్రి, వెలుగు దూత ప్రభ కుమార్తెను ఆవరించిన శక్తులను యేసు నామంలో తండ్రి, వెలుగు దూత సంచరించిన ఆ చీకటి ప్రభ దేహంలో నుంచి వెళ్ళిపోవును గాక, దేహంలో నుంచి వెళ్ళిపోవును గాక, స్వస్థత కలుగును గాక. ఆమేన్, ఆమేన్, కలుగును గాక, జరుగును గాక. నొప్పి పెడుతున్న ప్రతి చీకటి యేసు నామంలో తండ్రి, నొప్పి పెడుతున్న ప్రతి చీకటి ప్రభ తండ్రి, బాడీ ప్రభ, అరికాల నుంచి కొండ వెంట్రుకల దాకా ప్రభ, కుమార్తెకు స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక. ముట్టి స్వస్థపరిచిన విధానం బట్టి నీకు మహిమ కలుగును గాక. దురాత్మ శక్తులను ప్రభ టచ్. పాదంలోకి వెళ్ళి మాంత్రిక శక్తులు ప్రభ లయమైపోను గాక. విడుదల జరుగును గాక, విడుదల జరుగును గాక, విడుదల జరుగును గాక. ఈ మహిమ తెచ్చుకోండి ప్రభా. ఎక్కడెక్కడైతే బలహీనతలు ఉన్నాయి ప్రభా తండ్రి, నీవే ముట్టి. కొబ్బరి నూనె తీసుకోండి రా. రేపు ప్రార్థన చేస్తా, సరేనా? ఏలియా దుప్పటి ఎలీషా మీద దిగినట్లుగా ప్రభ, కుమారుడు ప్రభ తీర్మానం నజరేయుడైన యేసు నామములో తండ్రి కృప చూపించబడును గాక. సమూయేలులాగా ప్రభ కుమారుడు గొప్పగా వాడుకుని ముట్టబడును గాక. ఆమేన్, ఆమేన్. కుమార్తె పట్ల ప్రభ తండ్రి, నీ ప్రణాళిక, నీ చిత్తం, నీ ఉద్దేశం ప్రభ నెరవేర్చండి, కృప చూపించండి. ఏ బలహీనతలు కుమార్తెను ఆవరించకుండా స్వస్థత శీఘ్రంగా కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే. గాక. ముట్టి స్వస్థపరచబడును. డెవిల్స్ నజరేయుడైన యేసు నామంలో దేహంలో నుంచి వెళ్ళిపోను గాక. మాంత్రిక కట్లు తెగిపోను గాక. కుమార్తెను అరికాల నుంచి మోకాళ్ళకు దాని ప్రభ తండ్రి, యేసు నామములో కొండ వెంట్రుకల దాకా ప్రభ, నీ అగ్ని దిగుతున్న ప్రభ, ప్రతి చీకటి శక్తులు కాలిపోను గాక. స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక. ముట్టి స్వస్థపరచబడింది నీకు మహిమ. ఆమేన్, ఆమేన్. ఓకే సార్.
అది గొంతు ఏంది? అది థైరాయిడా లేకపోతే కంతి అది?
కాదు కాదు, ఏదో కానీ చూపించుకోలేదు, ఏదో దేవుడు.
సాక్షి చెప్పుకో, గడ్డ మీద రాసుకో. మంచిగా తీసుకో, కొంచెం కాదు, కొంచెం కాదు, బాగా తీసుకో. ఏం కాదు, బాగా. స్వస్థపరచు ప్రభా. ఆ గడ్డ నజరేయుడైన యేసు నామములో తండ్రి పగిలిపోను గాక తండ్రి, ఫ్రీ అవును గాక, బాడీ మొత్తం ఫ్రీ అవును గాక. యేసు నామములో బాడీ ఫ్రీ అవును గాక తండ్రి. గడ్డ యేసు నామములో తండ్రి పగిలిపోను గాక. టచ్. గడ్డ పగిలిపోను గాక, గడ్డ పగిలిపోను గాక. టచ్. గడ్డ పగిలిపోను గాక, గడ్డ పగిలిపోను గాక. యేసు నామములో తండ్రి బాడీ మొత్తం ఫ్రీ అవును గాక. నూతనమైన ప్రభ తండ్రి కుమార్తెకు స్వస్థత కలుగును గాక. ఆమేన్. అంతే కదా. చేతుల పైకి, చేతుల పైకి, కళ్ళు మూసుకో. యేసు నామములో తండ్రి, నడుము నొప్పి తెస్తున్న దయ్యమా, ఈ నడుము నొప్పిలో నుంచి ప్రభా కుమార్తెను వదిలిపెట్టి వెళ్ళిపోను గాక. కుమార్తెను వదిలిపెట్టి వెళ్ళిపోను గాక. యేసు నామములో వదిలిపెట్టిపోను గాక. తలలో ఉన్న చీకటి శక్తులను యేసు నామములో తండ్రి బాడీ మొత్తం ఫ్రీ అవును గాక తండ్రి. స్వస్థత యేసు నామములో కుమార్తెకు కలుగును గాక. యేసు నామములో స్వస్థత జరుగును గాక, స్వస్థత జరుగును గాక. విడుదల యేసు క్రీస్తు నామములో కుమార్తెకు అనుగ్రహించబడును గాక. మంచి జ్ఞానము నీ యందు ప్రభ తండ్రి కుమార్తెకు కృప చూపించబడును గాక. కుమార్తెను ముట్టి స్వస్థపరచు, నీ నామానికి మహిమ తెచ్చుకోండి. మంచి ఆలోచనలు ప్రభ తండ్రి, నిర్ణయాలు ప్రభ తండ్రి, ఎలాంటి బలహీనతలు లేకుండా ప్రభ తండ్రి, ఎలాంటి నాయన ప్రభ అనారోగ్య సమస్యలు లేకుండా కుమార్తెను ముట్టి స్వస్థపరిచిన విధానాన్ని బట్టి నీకే మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.